భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతంత్రాన్ని, అంతస్తులోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి, వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మన రాజ్యాంగ పరిషత్తులో 1949 నవంబర్ 26న తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. జై హింద్. 18 రోజులు పట్టింది. అసలు ఈ రాజ్యాంగంలో ఏమి ఆమోదించబడింది అంటే, మనం ఇప్పుడు ఒక ప్రభుత్వంలో ఉన్నాం, అవునా కదా? సో ఆ ప్రభుత్వం నడవడానికి కొన్ని శాసనాలు, కొన్ని ధ్యేయాలు అనేది చాలా అవసరం. అంటే ప్రభుత్వం ఎలా నడవాలి అనేది చాలా అవసరం. సో దీనికి మొదటిగా కృషి చేసిన వ్యక్తి డాక్టర్. విద్యను అభ్యసించాలని, ప్రతి పౌరుడు భారతదేశంలో ఒక పౌరుడుగా ఉండాలని, అంతేకాకుండా ప్రతి ఒక్కరు సమానత్వంతో మెలగాలని ఎన్నో ఆలోచనలతో రచించిన గ్రంథమే ఈ యొక్క భారత రాజ్యాంగ గ్రంథం. ఇది మన అన్నిటికంటే పెద్ద లిఖితమైన గ్రంథమే ఈ యొక్క రాజ్యాంగం. సో ఇది 1949 నవంబర్ 26న ఇది ఆమోదంలోకి వచ్చింది. అయితే దీన్ని అమల్లోకి ఎప్పుడు తెచ్చిందంటే జనవరి 26న. సో ఇది అప్పటి నుంచి 1956 జనవరి 26 నుండి ఆమోదంలోకి వచ్చినప్పటికీ దీన్ని పాఠశాలలో అంత పెద్దగా సెలబ్రేషన్ చేసేవాళ్ళు కాదు. సో దీన్ని కూడా ప్రతి విద్యార్థి అవగాహనతో ఉండాలి. అసలు రాజ్యాంగం అంటే ఏంటి, అసలు భారత రాజ్యాంగం ప్రభుత్వానికి ఎందుకు అవసరం అని ప్రతి ఒక్క విద్యార్థి తెలుసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం నవంబర్ 26, 2015, అంటే 2015 సంవత్సరంలో అంబేద్కర్ 125 బర్త్డే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి పాఠశాలలో ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని జరపాలని, నవంబర్ 26న ప్రతి పాఠశాలలో విద్యార్థులకు అవగాహన పెంపొందించాలని 2015లో కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. అంటే ప్రతి పాఠశాలలో ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవాలి. అప్పటి నుండి 2015 నుండి ఈ రోజు వరకు కూడా ఈ యొక్క దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. దీని పట్ల విద్యార్థులకు కానీ, ఉపాధ్యాయులకు కానీ, సమాజంలో మెదులుతున్న ప్రతి పౌరుడికి ఒక అవగాహన అనేది చాలా అవసరం. సో ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను. Thank you.